నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collection నుంచి ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ లఖాని బ్రాండ్ కాటన్ శారీస్, ఫ్రెష్ శారీస్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ప్రతి చీరకి కూడా మీటర్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజు. ఈ శారీ కాంబినేషన్, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇందులో ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. ఇదో చీర, ఇది పోచంపల్లి ప్రింట్లో ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఈ combination sari and blouse combination ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది. ఇది బ్లౌజ్. శారీ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇందులో ఏ చీరైనా కేవలం 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 7842854699. ఇదే నా ఫోన్పే నంబరు, గూగుల్ పే నంబరు కూడాను.
కాల్స్ చేయొద్దండి, మెసేజ్ చేయండి. ఇంకో ఆల్టర్నేటివ్ నంబర్ చెప్తాను, ఇది కూడా నోట్ చేసుకోండి. 9182593689. ఈ రెండు నంబర్స్కి మీరు మెసేజ్ చేయొచ్చు. ఇందులో ఏ చీర కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది ఒక డిజైను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఏ పళ్ళు అయినా సరే 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ ఎవరికైనా కూడా సరిపోతుంది. ఇది దీని బ్లౌజ్. చీర ఆల్రెడీ ఈ డిజైన్ మనం చూసాము. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. మంచి ఇంగ్లీష్ కలర్. ఇవన్నీ లఖానీ బ్రాండ్ శారీస్. దీని పళ్ళు ఇలా వస్తుంది. సింపుల్గా కనిపిస్తూ చాలా అందంగా ఉండే చీరలు ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్. బ్లౌజ్తో కాంబినేషన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇందులో ఏ చీరైనా కేవలం 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక డిజైను. ఇది పళ్ళు. పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. ప్రతి చీరకి కూడా మీటర్ పళ్ళు వస్తుంది. ఇది blouse. Sari and blouse combination ఇలా వస్తుంది. నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీయండి, నాకు పంపించండి. ఇది ఒక డిజైను. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది పళ్ళు.
ఇది blouse. Sari and blouse combination ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. నేను ఫోల్డింగ్ సరిగా ఓపెన్ చేయకోకుండా చూపిస్తున్నాను, కానీ ప్రతి పళ్ళు కూడా మీటర్ వస్తుంది. ఇది బ్లౌజ్. హ్యాండ్కి చిన్న బార్డర్ వచ్చింది. ఈ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఏ చీర అయినా 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు ఇలా వస్తుంది కాంబినేషన్. ఇదో చీర. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ ఎక్కడో ఇరుక్కుపోయినట్టుంది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ప్రతి చీరకి కూడా బ్లౌజ్ వస్తుంది, మీటర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మీటర్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది పళ్ళు, సారీ, ఇది బ్లౌజు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇది బ్లౌజు. ఈ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇది కూడా ఒక మంచి డిజైను, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది, మ్యాంగో డిజైన్లో ఇచ్చాడు దీని పళ్ళు. ఇది బ్లౌజు, శారీ బ్లౌజు కాంబినేషన్ ఇలా వస్తుంది. ఏ చీరైనా కేవలం 460 రూపాయలు. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక మంచి డిజైను, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది కూడా ఒక మంచి డిజైను.
ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉండే స్మూత్ శారీస్. ఏ చీరైనా కేవలం 460 రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ప్రతి చీరకి కూడా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజులు ఎక్కడో పడిపోయినట్టున్నాయి. నేను ప్రతి చీరకి కూడా బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ కాంబినేషన్ చూడండి, ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. దీనిలో కూడా బ్లౌజ్ పడిపోయినట్టుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీరైనా కేవలం 460 రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది.
ఇదో చీర. ఈ చీర కూడా చాలా మంచి డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. నా ఫోన్ నంబర్స్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను, నోట్ చేసుకోండి. 7842854699. ఇదే నా ఫోన్పే నంబరు, గూగుల్ పే నంబరు కూడాను. ఇంకో ఆల్టర్నేటివ్ నంబర్ చెప్తాను, 9182593689. ఈ రెండు నంబర్సు డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. మీరు కాల్స్ చేయొద్దు, దయచేసి మెసేజ్లు చేయండి. ప్రతి మెసేజ్కి కూడా మీకు సమాధానం ఇవ్వబడుతుంది. Thanks అండి నా వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.